సహాయము కొరకు. ప్రభువా, ప్రతిరోజు మాకు పనులున్నాయి, ప్రతిరోజు మాకు బాధ్యతలు ఉన్నాయి. ఉద్యోగం చేస్తున్నారా? ఉద్యోగం చేయటం బాధ్యత. వ్యాపారం ఉందా? ఆ వ్యాపారం నిర్వర్తించడం మీ బాధ్యత. కూలి పని చేసుకుంటున్నారా? ఆ పని చేయటం మీ బాధ్యత. సెల్ఫ్ ఎంప్లాయ్మెంటా? ఏదైనా కొట్టు పెట్టుకున్నారా? టీ స్టాల్ పెట్టుకున్నారా? టిఫిన్ సెంటర్ పెట్టుకున్నారా? మెస్ పెట్టుకున్నారా? ఆ పని మీ బాధ్యత. ఒక తండ్రిగా, ఒక తల్లిగా, ఒక భర్తగా, ఒక భార్యగా, ఒక వ్యాపారవేత్తగా నీకు చాలా బాధ్యతలు ఉన్నాయి. సొలొమోను అంటున్నాడు, ఒక రాజుగా నేను చేయాల్సిన పనులు, ప్రజలుగా నా వాళ్ళు చేయాల్సిన పనులు చేయునట్లు అయ్యా నాకు మీ సహాయము కావాలి. సహోదరులు సహోదరులు, మనం ఏది చేయాలన్నా దేవుని సహాయము కావాలి. ప్రభువైన యేసుక్రీస్తు అన్నాడు, నా తండ్రికి వేరే నేనేమీ చేయలేను. యేసు అంటున్నాడు, నా తండ్రికి వేరై నేనేమీ చేయలేను. ఆ యేసు అన్నాడు, మీరు నాకు వేరై ఉండి ఏమీ చేయలేరు. ఈరోజు నువ్వు దేవునికి వేరై ఉండి ఏమైనా చేయాలని ప్రయత్నం చేస్తే నీ వల్ల కాదు. ఏటికి ఎదురీదుతాను అని అంటే నీ వల్ల కాదు. సొలొమోను అంటున్నాడు, ప్రతి దినము చాలా కార్యాలు, పనులు, బాధ్యతలు మేము చేయాలి, దానికి నీ సహాయము కావాలి ప్రభువా. ప్రొద్దుట లేచిన వెంటనే ప్రభువా ఈరోజు చాలా పనులు ఉన్నాయి, చాలా కార్యాలు ఉన్నాయి, చాలా ఒత్తిడి ఉంది, దానికి నీ సహాయము కావాలి. దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, ప్రతి దినము నేను మీ భారములను మోస్తాను. దేవుడే మనకు తోడుగా ఉండి మన బరువును భారాన్ని మోస్తాను అని అంటే అడగడానికి ఏమిటి చెప్పండి నొప్పి? కాబట్టి బైబిల్ సెలవిస్తుంది, ప్రభు సెలవిచ్చాడు, ఏ దేని విషయమైనను మీరు చింతించనే చింతించొద్దు. దేని విషయమైనను, అది ఆర్థిక విషయం కావచ్చు, ఆధ్యాత్మిక, అనారోగ్య, కుటుంబ, మానసిక సమస్య ఏదైనప్పటికీ దేని విషయము చింతించకండి. అన్యజనులు అంటే దేవుడు అంటే ఎవరో తెలియని వారు చింతిస్తారు. మీరెందుకు చింతిస్తున్నారు? మనల్ని పట్టించుకునే దేవుడు ఉన్నాడు. అది నీకు తెలిసినట్లయితే చింతించ.